15 సంవత్సరాలు అయింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చినందుకు నిజంగంటే Allagadda ప్రజల తరపున అందరి తరపు నుంచి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఫరూక్ అబ్దుల్లా గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన Allagadda ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. సలాం వాలేకుం. సమయం ఎక్కువ లేదు కాబట్టి ముఖ్యమంత్రి గారికి Allagadda ప్రజలందరి తరపు నుంచి నిజంగంటే ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎన్ని జన్మలెత్తినా కూడా ఆయన రుణము తీర్చుకోలేము. ఇందాక ముఖ్యమంత్రి గారు చదివిన హామీలన్నీ కూడా మనకి వస్తే మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా Allagadda ప్రజలందరూ కూడా ఏ విధంగా మరి ముందుకు వెళ్తారనేది కూడా మనం అందరం కూడా గమనించుకోవాలా. ఈరోజు భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత మనకందరికీ అండగా నిలబడి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు మరి దాదాపుగా 2000 కోట్ల రూపాయలు Allagadda కి ఇచ్చినందుకు మనమందరం కూడా ముఖ్యమంత్రి గారి రుణం తీర్చుకోవాలా. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎక్కడ కూడా, నేను మొన్నటి వరకు చెప్తూ వచ్చాను, Allagadda తాలూకాలో ఓటు అడగడానికి హక్కు ఎవరికైనా ఉంది అంటే అది మా కేవలము telugu desam పార్టీ అభ్యర్థి జెండా పట్టుకున్న వాళ్ళకి తప్ప ఇంకొకరికి హక్కు లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి భూమా నాగిరెడ్డి గారు శోభమ్మ ఉంటే ఏ విధంగా ముఖ్యమంత్రి గారి దగ్గర పనిచేస్తున్నప్పుడు మెజారిటీ తీసుకొచ్చారో దానికి మించి మెజారిటీ ఈ రోజు మనం ఏందనేది ముఖ్యమంత్రి గారికి చూపించి ఈ రోజు ఆయన మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎక్కడ కూడా తగ్గకుండా అటు Nandyal లో, Allagadda లో మంచి మెజారిటీ తీసుకురావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏం తమ్ముళ్ళు అన్నీ విన్నారు కదా మీరు? ఏమమ్మా చెల్లెమ్మలు అన్నీ విన్నారా? అన్నలు అన్నీ అర్థం చేసుకున్నారా? నేను అడుగుతున్నా ఇప్పుడు మిమ్మల్ని అందరినీ మళ్ళీ అడుగుతున్నా, ఎవరైనా కావాలని కులం పేరు తెచ్చి ఓట్లు అడిగితే మాత్రం మాకు నీళ్లు కావాలి తప్ప కులము కాదని మీరందరూ చెప్పాలి. శోభా నాగిరెడ్డి గారు ఏ విధంగా పనిచేశారో మీరే చూశారు. భూమా నాగిరెడ్డి గారు వారి స్ఫూర్తి అఖిల ప్రియలో ఉంది.
ఆ వారసత్వాన్ని మీరు గౌరవిస్తారా లేదా? చదువుకున్న వ్యక్తి శివానందరెడ్డి మనకు అండగా ఉంటాడు. పార్లమెంట్లో Nandyal మళ్ళీ ఒకసారి గళవిప్పుతాడు. అందుకే శివానందరెడ్డి గారిని అభినందించండి. ఇప్పుడు అడుగుతున్నా నేను, గట్టిగా కూడా చెప్పాలి, మీ ఓటు ఎవరికంటే hyderabad లో ఉండి KCR కి అర్థం కావాలి, పోటీ మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ కాదు, KCR కు మనకు తమ్ముళ్ళు పోటీ. మళ్ళీ పోతిరెడ్డిపాడు నీళ్లు మీకు కావాలన్నా, ముచ్చుమర్రి నీళ్లు మీకు కావాలన్నా, అయితే జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? లోటస్ పాండుకు పంపేయాలి. అందుకే తమ్ముళ్ళు మీ ఓటు. చాలా డల్గా ఉన్నాను, నా గొంతు పోయింది కానీ మళ్ళా వస్తా ఉంది. తమ్ముళ్ళు మీ ఓటు, తమ్ముళ్ళు మీ ఓటు, అమలారా మీ ఓటు. ఏదైనా భరిద్దాం కానీ ఆత్మ గౌరవాన్ని మాత్రం వదులుకునే సమస్య లేదు. ఆత్మ గౌరవం పోతే తమ్ముళ్ళు యువతున్నారు, మీరు సింహాలుగా కొండవీటి సింహంగా తయారు కావాలి, బొబ్బిలి పులిగా గాండ్రించాలి. ఎవరైనా జోలుకొస్తే కబద్దారు మీ అంతు చూస్తాం, మమ్మల్ని అవమానం చేస్తే వదిలిపెట్టమని చెప్పాలి. ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటాం, కాపాడుకుంటాం. ఆత్మగౌరవాన్ని పిడికిలి బిగించి చెప్పాలి. ఆత్మగౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని. కబద్దార్ KCR, రెచ్చగొట్టద్దు, రెచ్చగొడితే నిన్ను వదిలిపెట్టాం. ఒక్క hyderabad మేమే నిర్మాణం చేశాం, 20 hyderabad నిర్మాణం చేసి నీ గుండెల్లో నిద్రపోతామని మరొకసారి హెచ్చరిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
Song sound one first vehicle తీసుకో, రైట్ తీసుకో, వచ్చాయి. Sound one.